వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నటువంటి వనస్థలిపురం వైదేహి నగర్లో ఉన్నటువంటి గొర్రెపాటి బ్రహ్మయ్య గారి టెర్రస్ గార్డెన్లో మనం ఉన్నాం. సో ఇక్కడ ఈయన ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి కూడాను తన ఆరోగ్య పరిరక్షణలో భాగంగా పెరటి తోట పెంపకానికి ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. ఒక వ్యవసాయం కుటుంబం నుంచి వచ్చినటువంటి గొర్రెపాటి బ్రహ్మయ్య తన ఉద్యోగరీత్యా కేంద్ర ప్రభుత్వ స్థాయిలో వివిధ రాష్ట్రాలకు తిరిగినప్పటికీ తను ఎక్కడున్నా కూడా తన వ్యాపకాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కూరగాయల ధరలు మనకు అందుబాటులో ధరలు రావాలి అంటే ఎవరు సాధ్యమైనంత వరకు వాళ్ళకున్నటువంటి మౌలిక వసతుల రీత్యా వాళ్ళు కూరగాయల పెంపకాన్ని కొనసాగించాలి. అప్పుడే మనకు ధరలు అనేటువంటి అందుబాటులో వస్తాయి. మిలీనియం తర్వాత ప్రధానంగా మెట్రో నగరాల్లో పోల్చుకున్నట్లయితే మీరు బెంగళూరు, హైదరాబాద్, ముంబై, విశాఖ ఈ నగరాల్లో midde thota సేద్యం అనేటువంటిది పెరిగింది. ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయల ధరలు ఒక్కోసారి ఒడిదుడుకులు కానివ్వండి, పది రూపాయల్లో ఉన్నట్టు ఒకసారి టమాటా పలకడం, ఒక్కసారి నూట ఇరవై రూపాయలకు పెరగడం, పచ్చిమిర్చి కానివ్వండి పావు కిలో ఐదు రూపాయలు ఉన్నటువంటి పచ్చిమిర్చి ఒకేసారి నలభై రూపాయలకి వెళ్ళడం, ఇటువంటి పరిస్థితులు చూశారు. అంతేకాకుండా ప్రధానంగా చూసినట్లయితే రసాయన అవశేషాలు లేనటువంటి ఆహారాన్ని పండించుకోవాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఉన్న స్థలంలోనే తమకు కావాల్సినటువంటి కూరగాయలను పెంచుకోవడాన్ని చాలామంది పట్టణాల్లో ఉన్నటువంటి పట్టణవాసులు అర్బన్ ఫార్మర్స్గా అవతారం ఎత్తుతూ ఉన్నారు. ఆ కోవకు చెందినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి మనకి గొర్రెపాటి బ్రహ్మయ్య గారు. సో ఆయన ఒక వ్యవసాయ రీత్యా కుటుంబం నుంచి వచ్చిన తనకున్నంత స్పేస్లో తను ఎక్కడ ఉన్నా కూడా ఆ అద్దింట్లో ఉన్నా, సొంత భవనంలో ఉన్నా తను ఏవో నాలుగు మొక్కలు తనకి ఇంటి అవసరాలకు సంబంధించి అనేవి పెంచుకుంటాను. మనం ప్రధానంగా మనం నిత్యావసర వస్తువులు ఏం వాడతాం కూరగాయలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉప్పులు పప్పులు మనకు పొలం నుంచి వస్తే, మనకి కూరగాయల పరంగా వస్తే మనకి వస్తే పొలం నుంచి రావాలి, లేదా పెరటి తోట లేదా midde thota. సో పట్టణాల్లో మనకి పెరడ్లు పెట్టుకునేంత ప్లేస్ ఉండదు కాబట్టి పెరటి తోట అనేటువంటిది వాళ్ళ డాబాలు ఎక్కుతూ ఉన్నాయి. సో ఈయన ఇక్కడ మన బ్రహ్మయ్య గారి డాబాలో మనం చూసినట్లయితే దాదాపు ఇక్కడ మనం మూడు వందల రకాల మొక్కల్ని మనం చూస్తాం. కింద పెరటి తోటలో ఒక మూడు వందల రకాల మొక్కలు ఉన్నాయి, పైన ఒక మూడు వందల రకాల మొక్కలు ఉన్నాయి. మన రోజువారీ ఆహారంలో కావాల్సిన ప్రధాన ఏంటంటే టమాటా. ఈ టమాటాకి సంబంధించి ఒక ట్వంటీ టబ్స్ పెట్టారు. ఆ ట్వంటీ టబ్స్లో ఒక నాలుగు రకాల టమాటాని ఇక్కడ రెగ్యులర్గా ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. సో ఇరవై బకెట్స్ నుంచి వచ్చేటువంటి టమాటా తనకి వారంలో ఒక నాలుగు రోజుల పాటు, మూడు రోజుల పాటు తన ఇంటి అవసరాలకు సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి మనం వాడేది. ఆ పచ్చిమిర్చిని వచ్చేటప్పటికి ఒక పదిహేను మొక్కలు పెట్టుకో ఉన్నారు. పదిహేను మొక్కల నుంచి తనకి ఎలా లేనున్నా ఒక రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల మొక్కలు తనకి సరిపోతాయి. తర్వాత వంకాయ, వంకాయకి సంబంధించి ఒక పది మొక్కలు పెట్టుకున్నారు. ఆ పది మొక్కల నుంచి కేజీ కేజీన్నరలో ఎలా వస్తుంది. తర్వాత ఆకుకూరలు ప్రధానంగా పాలకూర, మెంతికూర, చుక్కకూర, గోంగూరలో వచ్చేటప్పటికి మూడు రకాలు, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, పుల్ల గోంగూర మూడు పెట్టారు. తర్వాత క్యాబేజీ, క్యాలీఫ్లవరు వీటిని పండిస్తూ ఉన్నారు. పూలలో వచ్చేటప్పటికి బంతి, ఆ గులాబీ, ఆ తర్వాత ఆర్కిడ్స్, చామంతి ఇవన్నీ ఉన్నాయన్నమాట. పండ్లలో వచ్చేటప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అంజీరా ఉంది, పపాయ ఉంది, హైబ్రిడ్ మామిడి ఉంది. దుంపకూరల్లో వచ్చేటప్పటికి అల్లం ఉంది, గన్సుగడ్డలు అంటారు, చిలకడ దుంప ఉంది, స్వీట్ పొటాటో, ఇవన్నీ కూడా ఆయన పండిస్తారు. ఇవన్నీ కూడా ఆకుకూరలో వచ్చేటప్పటికి మనకి తోటకూర, ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర రెండు ఉన్నాయన్నమాట. అమరాంతస్, సెకిరాంతస్ ఈ రెండు సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తంగా ఓవరాల్గా మీరు మన కూరగాయలు ఏవి పండిస్తున్నారు అనుకుంటే దానికంటే కూడాను తనకున్నటువంటి ఆర్థిక వెసులుబాటు కంటే కూడాను వ్యాపకం అనేటువంటి అభిరుచి అనేటువంటిది ఇక్కడ ముఖ్యంగా మనం పరిగణలో తీసుకోవాల్సినటువంటి అంశం. ఒక ఇంటి నిర్మాణాన్ని మనం చేసేటప్పుడు ముందే ప్రతి ఒక్కళ్ళు మనం కోట్ల రూపాయలు పెట్టి మనం ఇల్లు ఇవాళ యాభై లక్షల నుంచి హైదరాబాద్ నగరంలో అంటే యాభై లక్షల రూపాయల నుంచి కోటిన్నర వరకు కూడా ఒక మధ్యతరగతి కుటుంబాలు వెచ్చిస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళు తమ ఇంటి అవసరాల కోసం ఒక లక్ష రూపాయలు వెచ్చించడం అనేటువంటి ఆ కన్సిడరబుల్ ఇష్యూ అయితే కాదు. ఒక లక్ష రూపాయలు మన ఇష్టానికి ఒక లక్ష రూపాయలు తోడిస్తే మనకి పెరటి తోట అనేటువంటి తయారవుతుంది. దానికి ఎగ్జాంపులే మన బ్రహ్మయ్య గారు. ఇక్కడ ఆయన స్ట్రాబెర్రీ, చెర్రీ ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నారు. ఈ స్ట్రాబెర్రీ వచ్చేటప్పటికి శీతల ప్రాంతాల్లో పండేటువంటి పంట మన విశాఖలో లంబసింగి కానివ్వండి, ఆదిలాబాద్, మంచిర్యాల, ఇక్కడ ఈ మధ్యకాలంలో కొంతమంది ఆదర్శ రైతులు వీటిని సాగు చేయటం అనేటువంటిది మనం టీవీల్లో చూసాం. ఇక్కడ మొత్తం మీరు పంటల పరిస్థితిని బట్టి చూస్తే పంటల పరిస్థితి ఉంటే కూడా ఈ మిద్దె తోటలో ఒక డిజైనింగ్, ఒక ఇంజనీరింగ్ అనేటువంటిది కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ ఒక ప్లేస్తో పాటుగా ఈ ఉన్నటువంటి ముందుగా పర్మనెంట్ అగ్రికల్చర్ని ఇక్కడ ఫార్మింగ్ చేయాలి, పెరటి తోటని సిద్ధం చేయాలి, పర్మనెంట్ గార్డెన్ సెటప్ ఇక్కడ ఉందనండి. ఈ పర్మనెంట్ గార్డ్ మీకున్నటువంటి ప్లేస్ని బట్టి దాని డిజైన్ మోడల్ని మీరు మార్చుకోవచ్చు. ఇక్కడ మూడు అడుగుల ఎత్తులో ఇక్కడ ఆయన ఒక ఆరు మడులు అనేటువంటిది కట్టారు. కొన్ని మడులేమో పది అడుగుల పొడవు, ఆరు అడుగులు వెడల్పు ఉన్నాయి. ఈ పెద్ద మడి వచ్చేటప్పటికి పదిహేను అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పు ఉందండి. ఈ మడి వచ్చేటప్పటికి రెండు అడుగుల ఎత్తులో ఉంది. రెండు అడుగుల ఎత్తులో కట్టడానికి చేశారు. ఈ దిమ్మెలు వచ్చేటప్పటికి దాదాపుగా అరడుగు మందంలో, ఒక ఇటుక మందంలో గోడలు కట్టారు. వీటి మీద కూడా మీరు ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర ఇలాంటి చిన్న చిన్న స్వల్పకాలికంలో పదిహేను ఇరవై రోజుల్లో వచ్చేటువంటి ఆకుకూరలను వీటిలో పెంచుకోవచ్చు. మీ దగ్గర మీరు కూల్ డ్రింక్స్ తాగేసి పడేసినటువంటి డబ్బాల్లో కూడా మనం mixture combination of soil, vermi compost పెట్టేసుకొని వీటిని కూడా మనం ఆకుకూరలు హ్యాపీగా పండించుకునేటువంటి విధంగా అంత స్పేస్లో కట్టడం జరిగింది. ఇక ఈ లోపల ప్రధాన మడికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ ప్రధాన మడి వచ్చేటప్పటికి లోతు వచ్చేటప్పటికి ఒక రెండు అడుగులు ఉందండి. ఈ రెండు అడుగుల్లో అడుగున్నర వరకు కూడాను వర్మీ కంపోస్టు, ఎర్రమట్టి, కోకోపిట్, వేపపిండి ఈ మిక్స్ చేసినటువంటి ఏదైతే ఉందో ఆ కాంబినేషన్ కూడా ఈ మడిలో అడుగున్నర ఎత్తులో నింపారు. ఆ తర్వాత ఆ అడుగున్నర ఎత్తుకు తగ్గట్టుగా వేరు వ్యవహారంలో పెట్టేసుకున్నారన్నమాట. ఆ తర్వాత మీరు కనుక ఎలివేషన్ కనుక లోపల ప్రాంతంలో చూసినట్లయితే రెండు అడుగుల లోతు, మీరు బయట ప్రాంతానికి వచ్చేసే అవుటర్ లుక్ చూసినట్లయితే కనుక ఇక్కడ ఒక చిన్న నిర్మాణం మీకు కనపడుతుంది. ఇక్కడ సివిపిసి పైపు వచ్చేటప్పటికి మీకు ఉందండి. సివిపిసి పైపు ఇది వచ్చేటప్పటికి రెండు అంగుళాల మందంలో ఉన్నటువంటి సివిపిసి పైప్ అండి. తర్వాత ఇక్కడ ఒక రెండు హుక్కులు అనేవి ఉన్నాయండి. దీనికి కింద దిగువన ఇంకొక పైపు అంగుళం ఉన్నటువంటి సివిపిసి పైపు ఉందన్నమాట. సో దానికి అడుగు భాగాన దిమ్మెలు ఉన్నాయి. మీరు ప్రతి మొత్తం కూడా చూసినట్లయితే ప్రతి మడి కూడా కిందను ఆ ఉన్నటువంటి లెంత్ని బట్టి ఒక రెండు నుంచి మూడు అడుగుల దూరంలో దిమ్మెలు అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బేస్మెంట్ ఇలా ఏర్పాటు చేయటం వల్ల సీపేజ్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది రాకుండా, దాని బిల్డింగ్ మీద భారం పడకుండా ఈయన ఎక్కడికి సపరేట్ చేసేసారు. ఆ బరువుని, ఈ మడి యొక్క బరువుని ఆ దిమ్మల మీదకి ట్రాన్స్ఫర్ చేయడం అనేటువంటి జరిగిందనమాట. సో వాటర్ మనకి ఈ మధ్యకాలంలో మనం గత పోయిన వారంలో చూసుకున్న నవంబర్లో విడత ఒక పదిహేను రోజుల పాటు అల్పపీడన ప్రభావంతో మనకి ఉభయ రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడ్డాయి. అటువంటి ప్రాంతంలో మనకి పెరటి తోటలు, పెద్ద పెద్ద పొలాలే దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో పెరటి తోట నిలబడటం అనేటువంటిది కష్టం. కాబట్టి ఈ ప్రకృతి అతివృష్టి పరిస్థితులు ఉన్నప్పుడు అతివృష్టి పరిస్థితులను ఎదుర్కోవడానికి ఎక్కువ నీరు ఓవర్ఫ్లో అవ్వడం కోసం ఈ పెద్ద రెండు అంగుళాల్లో ఉన్నటువంటి పీవీసీ పైప్ను ఓవర్ఫ్లో కోసం పైప్ పెట్టారు. ఇంకా బాగా తుంపర తుంపర్లుగా పడేటువంటి వర్షం అనుకూల పరిస్థితుల్లో పడితే కనుక అది పంటకి చాలా బలంగా ఉపయోగపడుతుంది. కానీ కంటిన్యూగా నిరంతరాయంగా ఓ ముసురు పట్టినటువంటి పరిస్థితుల్లో క్రమంగా అనేటువంటిది మడి లోపలికి దిగుతుందన్నమాట. ఇది మనం వేసినటువంటి మడి లోతులో ఉన్నటువంటి మట్టి అడుగున్నర మందంలో ఉంది కాబట్టి తర్వాత దిగినటువంటి మడిలో ఉన్నటువంటి నీరు బయటికి రావడం కోసం అడుగు భాగాన ఏర్పాటు చేసినటువంటి పైప్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మన కనపడటానికి తేలిగ్గానే ఉంటుంది, కానీ ఇది చేసేటువంటి విధానంలో ఒక ఇంజనీరింగ్, ఒక సృజనాత్మకత, ఒక నైపుణ్యం అనేటువంటిది ఉంది. కాబట్టి మనం ఎంత తేలిగ్గా కనపడుతుందో దాంట్లో దాని తర్వాత క్రిటికల్ టెక్నాలజీ అనేటువంటిది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఏది కనపడినంత తేలిగ్గా ఉండదు. సో కాబట్టి ఈ విషయాలను మీరు ఎవరైనా midde thota ఒక పర్మనెంట్ టెర్రస్ గార్డెన్ ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నటువంటి ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా మీకు ఆ పరిసరాల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఒకటికి రెండు టెర్రస్ గార్డెన్స్ విజిట్ చేసి ఇటువంటి ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకి కావాల్సినటువంటి కూరగాయలు వస్తాయి. ఈ పెట్టినటువంటి ఖర్చు దీనికి వచ్చేటప్పుడు బ్రహ్మయ్య గారు ఒక లక్ష రూపాయల వరకు వెచ్చించారని చెప్పేసి చెప్పారు. సో ఈ లక్ష రూపాయలు అనేటువంటి తను తీసుకునేటువంటి పంటలను బట్టి పెంచుకునే మొక్కల సంఖ్యను పెంచుకుంటే ఒక రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు నెలల కాలంలో ఆ పంటను తను పెట్టినటువంటి లక్ష రూపాయలు తను తిరిగి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తను పెట్టినటువంటి ఇప్పుడు తన ఇరవై దగ్గర ఇరవై టమాటా మొక్కలు పెట్టుకున్నారు. ఇరవై టమాటా మొక్కల నుంచి దాదాపు ఇప్పుడు ఒక పదిహేను కిలోల వరకు కూడా ఆయన టమాటాలు తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అంటే మనకు నూట ఇరవై రూపాయలు పలుకుతున్నాయి. సరే మనం యాభై రూపాయలు మనం రేట్ వేసుకున్నా సరే ఆ పదిహేను కిలోలు ఏడు వందల యాభై రూపాయలు తనకు వచ్చినట్లయితే, అలాగే పచ్చిమిర్చి ఉంది, అల్లం ఉంది, గంజిగడ్డలు ఒక కిలో సైజు ఉన్నటువంటి రెండు గంజిగడ్డలు ఐదు వందలు నాలుగు వందల యాభై గ్రాములు ఐదు వందల గ్రాములు బరువు ఉన్నటువంటి గంజిగడ్డల్ని ఆయన తీశారు. అందు ఉల్లిగడ్డలు పండిస్తూ ఉన్నారు.
ఉల్లిగడ్డ కూడా మంచి సైజుతో ఒక నలభై ఐదు గ్రాముల నుంచి అరవై గ్రాముల సైజు ఉన్నటువంటి దుంపతో ఆయనకి ఇక్కడ గ్రా రావడం జరిగింది. కాబట్టి మనకు కావాల్సినటువంటిది అభిరుచి అనేటువంటిది చాలా కూల్గా ఉన్నటువంటిది. బచ్చల కూర కానివ్వండి, ఏ అన్ని రకాల కూరగాయలు ఆయన పండిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నిర్మాణం మనం చేసుకోవటం ద్వారా, ఇటువంటి నిర్మాణంతో చేసుకోవడం ద్వారా మనకు కావాల్సినటువంటి కూరగాయలను మనం తక్కువ ఖర్చుతో మనం పొందేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి పెరటి తోటలు మనం ఏర్పాటు చేసుకోవటం ద్వారా పర్యావరణానికి ఉపకారం చేసినటువంటి వాళ్ళం అవుతాము. కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేటువంటిది ప్రతి పౌరుడి బాధ్యత, ప్రతి ఇంటి బాధ్యత. కాబట్టి సొంత స్థలాలు, సొంత ఇళ్ళు ఉన్నటువంటి వాళ్ళు తమ నిరుపయోగంగా ఉన్నటువంటి స్థలాల్లో తమకు కావాల్సినటువంటి కూరగాయలు, పండ్ల మొక్కలు, తీగజాతి కూరలు, పూల మొక్కలు పండించుకోవటం ద్వారా అటు పర్యావరణంతో పాటు తమకు కావాల్సినటువంటి సహజమైనటువంటి పంట పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ దిశగా అడుగు వేస్తారని తెలుగు వన్ అగ్రికల్చర్ ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది.